వాళ్లు చేసిన పాపాన్ని పవన్ కడిగేస్తున్నారు. నాగబాబు తిరుమల లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా మంగళవారం ఉదయం విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గ ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఆలయ మెట్లను శుభ్రం చేశారు. ఆ తరువాత మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పవన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పవన్ వైసీపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను విమర్శించే వైసీపీ వాళ్లకి ఒకటే చెబుతున్నారని, గొడవ పెట్టుకోవాలంటే ఎంత గొడవకి అయినా తాను సిద్ధం అని అన్నారు. సనాతన ధర్మం జోలికి రాకండి అని సూచించారు. సనాతన ధర్మం కోసం తన ప్రాణాలను ఇవ్వడానికైనా సిద్ధమన్నారు. సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు.